పప్పుని ముందుగా ఇలా డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత చల్లారిన తర్వాత 2 సార్లు శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉండదు.
పప్పుని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో దాంతో 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చీలికలుగా చీరుకుని ఒక 6 నుంచి 8 పచ్చిమిర్చి ఈ పప్పులో వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఈ బీరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. బీరకాయ ముక్కలను కూడా వేసిన తర్వాత ఇందులో 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే పప్పు ఈవెన్గా కుక్ అవుతుంది. మనం పప్పు డ్రై రోస్ట్ చేసుకున్నాం, దానివల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది, చాలామంది పప్పు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అంటారు. కానీ పప్పుని అలా డ్రై రోస్ట్ చేసుకుని వాడుకుంటే గ్యాస్ ప్రాబ్లం రాదు. ఇప్పుడు పసుపు, కొద్దిగా నూనె, కొద్దిగా పించ్ ఆఫ్ కారం వేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుని 3 విజిల్స్ ఇప్పించుకుంటే పప్పు బీరకాయ రెడీ. తాలింపు వేసుకోవటమే. పోపు కోసం కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకుంటే పప్పు చాలా కమ్మగా ఉంటుంది.
పప్పు బాగా ఉడికిన తర్వాత స్మాషర్ తీసుకుని పప్పుని బాగా పప్పు గుత్తితో మెదుపుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పోపు కోసం బాండి పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేస్తే పప్పు టేస్ట్గా ఉంటుంది.
ఇందులో పప్పులో పోపు ఇలా బాండీ పెట్టుకుని పప్పు పోపు కోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని పోపు బాగా దోరగా వేయించుకోవాలి.
కొద్దిగా పోపు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని పోపు వేసుకుంటే పప్పు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు మరి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఉన్న పప్పుని ఇందులో వేసుకుని ఈ ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే ఎంతో కమ్మ కమ్మనైన పప్పు బీరకాయ రెడీ.
చూస్తున్నారుగా, కమ్మనైన పప్పు బీరకాయ రెడీ. దీన్ని అప్పడాలు, వడియాలతో కానీ మామిడికాయ పచ్చడితో కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి.